హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బ్లౌజ్కి నీట్గా ఫినిషింగ్ తోటి hooks Patti కాజపట్టి ఎలా వేసుకోవాలి, ప్లస్ మళ్ళీ నెక్ ఎలా వేసుకోవాలనే చిన్న టిప్ ఫాలో అవుతూ మనమైతే చూద్దాము. ఇదిగోండి, నేను నార్మల్గా కటింగ్ వీడియోలు అయితే చాలా వరకు అన్ని వీడియోలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక స్టిచ్చింగ్ వీడియోలు చాలా తక్కువ అయిపోయినాయి. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే నేను స్టిచ్చింగ్ వీడియోలు కూడా చేస్తుంటాను. మన వీడియో కొత్త వాళ్ళు ఎవరన్నా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. అయితే ఫస్ట్ బేసిక్స్ ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి ప్రతి పాయింట్ టు పాయింట్. నేను చెప్పాను కదా, మన పక్కల కుట్లు ఎక్కువ తక్కువ అవుతున్నాయి అంటే, మనం ఇక్కడ hooks Patti కాజపట్టి ఎక్కువ తక్కువ అవుతుందంటే, మనం ఈ డాట్ వేసుకున్నప్పుడు hooks Patti కాజపట్టి వేసుకోకముందే ఇది చెక్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినామనుకో మన బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంటుంది, విప్పకుండా నీట్నెస్ తోటి ఫినిషింగ్ తోటి. మనం ఎంత పర్ఫెక్ట్ కుట్టినా ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అవుతుంది. ఇదిగోండి కాజాపట్టి, కాజాపట్టి కొంచెం పెద్ద కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ చిన్న ఉన్నా పర్వాలేదు. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దీని మీద ఇది ఇలా పెట్టేసుకోండి. మీకు ఇది కొంచెం ప్రాబ్లం అనిపిస్తుండొచ్చు, కానీ ఇదే ఈజీ. ఎందుకంటే మన పైన వేసే కుట్టు మనకు కనబడుతుంది అన్నట్టు. ఇలా పెట్టుకోవడం వల్ల కిందికి పైనకి ఏం ఫోల్డ్ చేయకండి, ఫస్ట్ అయితే కుట్టండి. ఇలా ఇక్కడ గట్టి కుట్టేసుకొని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలా నీట్గా స్టిచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నాకు నీట్ ఫినిషింగ్ వస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. కట్ చేసి ఇక్కడ కూడా కొంచెం కుట్టు మందమే ఉంచుకోండి, ఎక్కువ ఉంచుకోవద్దు. ఇక్కడ మనకు నెక్ వేయలేం కాబట్టి ఇక్కడ సమానం కట్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా అనేసుకొని కరెక్ట్ ఫినిషింగ్ రావాలంటే మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలాగా ఇది ఒక్కసారి ఒకటేసారి వేయాలి. ఫస్ట్ కుట్టేసుకోవద్దు, మనకు కనబడేది కాబట్టి. డబుల్ ఫోల్డింగ్ ఇలా చేసుకొని ఇదిగోండి కాజాపట్టి ఎంత నీట్గా మనమే మన ఇక్కడ కిందికి కనబడే కుట్టు కరెక్ట్ పడదని మనం పైన కనబడే కుట్టు పెట్టుకున్నాం కాబట్టి నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా నాకు ఎంత అవసరం ఉంటుందో అంత క్లాత్ తీసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా వేసుకొని ఇక్కడ సైడ్ మళ్ళీ తిప్పి ఇక్కడ రెండో కుట్టు వేసుకోండి. ఇంకా కాజా పట్టు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఓకే, ఇది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఇంకా hooks Patti కూడా అంతే, hooks Patti వేసేసుకున్నా. ఫస్ట్ ఒక క్లాత్ వేసినాను, వేసిన తర్వాత సీదా మీద వేసి ఉల్టా తిప్పి దాని మీద అనుగుడు కుట్టేసుకున్నా. అనుగుడు కుట్టేసుకొని దాన్ని మళ్ళీ చిన్న ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోండి. hooks పట్టీకి రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు వేసుకున్నాం కదా, ఒకవేళ నెక్ వేయకుండా పైపింగ్ వేయకుండా ఉంటే మాత్రము hooks Patti కాజపట్టి వేయగానే మనము మెజర్మెంట్ చేసుకోవాలి, కరెక్ట్ ఉందా లేదా. ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ చేంజ్ చేసుకోవడానికి అంటే కట్ చేసుకోవడానికి వీలు ఉంటుంది అన్నట్టు. కింది దారం అయిపోయింది. మనం ఎప్పుడు కానీ కుట్టేటప్పుడు మధ్యలో దారం అయిపోతే ఎంత చిరాకు వస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా వస్తుండొచ్చు. దారం తెగిపోయింది. ఆయిల్ కరెక్ట్ లేకున్నా మిషన్లా, ఇది జాక్ మిషన్ కదా కరెక్టే ఉంటుంది కదా అనుకుంటారు కదా, దీంట్లో కూడా కుట్టేటప్పుడు ఒక చుక్క కిందికి వేసుకోండి. కుట్టిన ఆయిల్ అంటుతుంది అన్న డ్రెస్ బ్లౌజ్ ఉంటే ఫస్ట్ నార్మల్గా పాత క్లాత్కి అయితే వేసుకోవాలి. దీనికి కూడా తెగుతుంది, తెగదనేది ఏమి ఉండదు. ఒక డ్రాప్ వేసుకోవచ్చు. మిషన్ మొత్తం హోల్స్లో లేకుండా ఇక్కడ జాక్ మిషన్ మాత్రం ఒక్క దగ్గర వేసుకోవచ్చు. చిన్నగా ఒక డ్రాప్స్ అయితే ఇలా స్టిచ్ చేసుకొని సమానం కట్ చేసుకొని ఇప్పుడు మనం దీనికి ఇలా పెట్టేసుకుంటూ చూడాలి. ఎక్కువ అయితే మాత్రం ఇప్పుడే కట్ చేసుకోవచ్చు. కరెక్ట్ ఉంది మనకు, కరెక్ట్ ఉంది కాబట్టి ఏం కట్ చేయద్దు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి, మన బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ వేసేసినాను. ఈ పార్ట్ను ఉల్టా సీదా పెట్టుకొని మనకు కనబడే విధంగా ఇలా సీదా పెట్టేసుకొని ఇది మనం ఉల్టా పెట్టాలంటే మనకు ఇది మాత్రం మన అరచేతులు ఎలా జాయింట్ అవుతాయో రెండు సీదాలు ఇలా జాయింట్ కావాలి. మనకు మట్టలు ఎలా కనబడతాయో అలాగా మనకు కనబడేది ఉల్టా కనబడాలన్నట్టు. సేమ్ టిప్స్ పాటించుకుంటా కుడితే మీకు చాలా ఈజీ మెథడ్గా ఈజీగా యూజ్ అవుతుంది. ఇది హై నెక్ బ్లౌజు. దాని వీడియో మాత్రం కట్టింగు మన ఛానల్లో ఉంది. కట్టింగ్ చూసాలనుకున్న వాళ్ళు 44 size, chest point 44 size, height వచ్చేసి 16 హైట్ కుట్లతో కలిపి మన ఛానల్లో అయితే కట్టింగ్ విధానం ఉంది. ఎవరన్నా వెళ్ళి చూడాలనుకుంటే హై నెక్ బ్లౌజ్ కట్టింగ్ చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. ఓకే, మనం ఇప్పుడు షోల్డర్ నత్తపెట్టేటప్పుడు కంపల్సరీ 2 కుట్లు వేసుకోవాలి షోల్డర్కి. ఇలా 2 కుట్లు వేసుకొని నీట్గా కట్ చేసి పక్కకు పెట్టేద్దాం. పెట్టేసి ఇప్పుడు నెక్ పీసులు రెడీ చేసుకోవాలి. దీనికి పైపింగ్ వేయలేం కాబట్టి నెక్ పీసులు నార్మల్గా అన్ని బ్లౌజులకి వేసినట్టు కాకుండా కొంచెం వెడల్పుగా ఎలా వేస్తానో చూద్దాం. ఇప్పుడు ఇదిగోండి, క్లాత్ మిగిలిన దాన్ని మనం నెక్ పీస్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ క్రాస్ రావాలి, క్రాస్ రాకపోతే నెక్ వేసుకున్నది కూడా కుదరది. మనము కొంచెం వెడల్పు వేసుకుందాం అన్నాను కాబట్టి కొంచెం వెడల్పు కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లు అన్నీ ఉంటాయి కదా ఈ జాయింట్ చేసుకోవడానికి, ఇగో ఇవన్నీ మాత్రం సమానం కట్ చేసుకోండి. ఇందులో మాత్రం ట్రిక్ ఉంటుంది, చాలా యూస్ఫుల్ ట్రిక్ ఉంటుంది. మరి ఎలా జాయింట్ చేయాలన్నా ఈ క్రాస్ అనేది అన్నిటికీ సేమ్ ఉండాలి. ఇలా ఉండడం వల్ల మళ్ళీ ప్రతి ప్లేస్లో ఇక్కడ సైడ్ అయినా అక్కడ సైడ్ అయినా ఇలా సమానం ఉంచుకోండి. ఇలాగా అన్ని ముక్కలు అయితే కట్ చేసుకుందాం. అన్ని పీసులకు కట్ చేసుకునే క్రాస్ ఒకటే విధంగా ఉండాలి. ఇలాగా ఎక్కువ తక్కువ ఉండొద్దు. ఎక్కువ తక్కువ ఉండడం వల్ల మనము క్రాస్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ అవుతాయి అన్నట్టు. ఒకటే లెవెల్ ఉంటే మనకు ఒకటే లెవెల్ వస్తాయి, అన్నీ ఒకటే లెవెల్ ఉండాలి. ఇదిగోండి చూపిస్తాను. ఇలా జాయింట్ చేసేటప్పుడు కొత్త వాళ్ళకి చాలా ఇట్లుంటుంది కదా, ఇలా పెట్టుకుంటూ పోతే చాలా కష్టం అనిపిస్తుంటుంది. అయితే ఎలా జాయింట్ చేయాలనో చూపిస్తాను నేను. ఇలా పెట్టుకోవాలి. ఇది ఇక్కడ జాయింట్ కాలేదంటే ఇక్కడ మార్చుకోండి ఇలాగా. మళ్ళీ ఇది ఇలా జాయింట్ కాలేదు అంటే ఇలా మార్చుకోండి. ఇది కరెక్ట్ అయింది కాబట్టి మనకి ఇది అవసరం లేదు ఇంకా మార్చుకోవాల్సిన. అట్లా ఇవన్నీ చూసుకోవాలి. ఇట్లా ప్రతిదీ ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇగో ఇలా పట్టేసుకొని ఇగో ఇలా క్రాస్లని, అంటే ఇది కత్తెరలాగా కత్తెర షేప్ రావాలి. ఇలా పెట్టేసుకొని నార్మల్గా ఇగో మనం కుట్టేసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడ వేసుకోవాలి, స్టిచ్చింగ్ కనబడుతుందా? ఇదిగోండి, అంటే ఈ కొన వదిలిపెట్టాలి, ఈ కొన వదిలిపెట్టాలి, ఈ మధ్యలో కుట్టు రావాలి ఇంత కరెక్ట్గా. ఈ కొన కట్ చేయాలి మనం అతకబెట్టిన తర్వాత, ఈ కొన కట్ చేయాలి. ఇలా ఓపెన్ చేస్తే చూడండి అసలు జాయింట్ చేసినట్టు తెలుస్తుందా? ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ఇంత బాగా వస్తుంది. మనం ఈ పీసులు రెండు వేరు చేసుకొని మనం నెక్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా వేసుకోవాలి. మన బోటిక్ మోడల్లో మనకెందుకు రాదు, మనకు కూడా వస్తుంది. నెక్ పీస్ జాయింట్ చేసినట్టు కూడా తెలియదు. ఇలాగే అన్ని పీసులు జాయింట్ చేసుకుందాం. ఈ పీసులు కూడా అంతే, క్రాస్ కలిస్తే చాలు మనకు కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా పట్టేసుకొని కత్తెరలాగా పెట్టుకొని దీన్ని ఇక్కడ కొన అక్కడ కొన వదిలేసి స్టిచ్ చేయాలి. ఇలాగే అన్ని పీసులు జాయింట్ చేసేద్దాం. దీనికి ఇది కుదరదు, ఇటు తిప్పుకోవాలి కుదరనప్పుడు. దానికి ఆల్రెడీ పీస్ వేసినాం కాబట్టి అది కుదరదు.
కుదిరినప్పుడు ఏం చేయాలి, మీకు అదొక టెన్షనే కదా. ఏ పీస్ వేసినా కుదురుతలేదు అన్నప్పుడు ఇలా ఉంది కదా, దీనిలాగా ఇది కట్ చేసుకోవాలి. అంటే మనకి ఈ మోడల్లో కట్ చేస్తే, ఇగో ఈ మోడల్లో కట్ చేస్తే దీనికి సెట్ అవుతుంది. దీనికి ఎట్లుంటుందో అట్లా కట్ చేసుకోవాలి, క్రాస్లో మనకు సెట్ అయిపోతుంది. ఇదిగో ఇలాగా మొత్తం రెడీ చేసుకోవాలి, సరిపోతుంది. మనకు హై నెక్కే కాబట్టి ఇంకా సరిపోకపోతే ఇంకో 2 పీసులు జాయింట్ చేసుకోండి. ముందే కొంచెం ఒక పీస్ ఎక్కువ జాయింట్ చేసుకుంటే మనకు ప్రాబ్లం అనేది మళ్ళీ మధ్యలో లేపి వేసుకోవాల్సింది ఉండదు. ఇంతవరకు అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ కొనలు కూడా కట్ చేసేసుకున్న వెంట వెంట ఇగో ఇలాగానే వేసుకుంటున్నా నీట్గా అనుకోని ఫస్ట్ నేను ఇలా స్టిచ్ చేసుకుంటున్నా. చిన్న ఫోల్డ్ చేసేసి ఇలా అనుకోని స్టిచ్ చేసుకోవాలి. మీకు చాలా టిప్స్ చెప్దామని ఎంత కోరిక ఉన్నా కానీ నార్మల్గా మీరు వింటలేరు, నార్మల్గా చూడట్లేదేమో అని చెప్పట్లేదు. టిప్స్ చాలా మందికి యూజ్ అవుతుంది. నా జర్నీ గురించి, నేను పడ్డ కష్టం గురించి, నేను ఎన్ని బ్లౌజులు కుట్టేదాన్ని రోజు అని చాలా వీడియోలు చేశాను, చూడండి. ఎందుకంటే నేను 10 రూపాయలకు ఒక బ్లౌజ్ కుట్టిన కాలం ఉంది. అది ఎప్పుడంటే నేను షాప్ పెట్టినప్పుడు ఇంకా 8 రూపీసే కుట్టినానండి. అయితే నేను 300కు ట్రైనింగ్ క్లాసులు ఇచ్చినాను ఫస్ట్ అమ్మాయికి. ఆ 300 అంటే చాలా ఎక్కువనే అప్పుడు వాళ్ళకి. అంటే నార్మల్గా ఆమె ఒక 2 మంత్స్లో నేర్చుకొని కట్టింగ్ రాలేదు కానీ స్టిచ్చింగ్ బాగా చేసేది. అందుకని నా దగ్గరనే పీస్ వర్క్ చేసింది. ఆ పీస్ వర్క్ చేసుకుంటూ నాకు ఇంకా 2-3 నెలల ట్రైనింగ్ క్లాసులకు మంచిగా డబ్బు మనీ కూడా నా పైసలు నాకే ఇచ్చే విధంగా కుట్టుకుంది. నేను ఆమె వచ్చే టైంకు నాకు 10-12 రూపాయల బ్లౌజ్ అయ్యింది. నేను షాప్ పెట్టింది 2004లో, 2004 జనవరి 26లో పెట్టిన. అంటే చెప్పండి ఇంకా 20 ఇయర్స్ అయింది నాకు షాప్ పెట్టి. నేనైతే ఏ క్లాసులకు కోచింగ్లకు ఎక్కడికి వెళ్ళలేదండి. నేను నార్మల్గా నేర్చుకున్నా. అంటే నాకు పెళ్ళి కాకముందు నేను 7th చదువుకున్నప్పుడే మా నానమ్మ నాకు మిషను ఇంట్లో ఉండాలి, మనది పెద్ద ఫ్యామిలీ అని చెప్పేసి నాకైతే మిషన్ ఇప్పించింది. అప్పుడు ఎంత అండి, 600 500 నాకు తెలిసి, నాకు కూడా అంత మా నానమ్మ ఊర్లోనే కొనుక్కొచ్చి పెట్టింది. ఎందుకంటే మన పెద్ద ఫ్యామిలీ అన్ని బట్టలు తీసుకొని పోతే వాళ్ళు కుట్టే వాళ్ళు కూడా విసుగు పడతారు. మాది చాలా జాయింట్ ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉండేది. చిన్న చిన్న కుట్లేస్తుంది నా మన్మరాలు అని చెప్పేసి మిషన్ ఇప్పించింది. అలాగ నా జర్నీ అన్నట్టు. తర్వాత ఏమైందంటే నేను నార్మల్గా 10th inter మధ్య మధ్యలో ఊర్లో ఫ్రీగానే నేర్పించే వాళ్ళండి, మాకేం మనీ తీసుకోలేదు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు కదా. మా నాన్నమ్మ వాళ్ళకి ఏదో ఒకటి పెట్టేది. మేము ఇక రెడ్డిలం కదా, ఏదో ఒక ఐటమ్ అంటే ఉల్లిగడ్డ వండితే ఉల్లిగడ్డ, పసుపు అలాంటిది పెడుతుండే మేరోళ్ళకు. మేరోళ్ళు అంటే తెలుసు కదా, ఇంకా వాళ్ళకి పెడుతుంటే నేను మాత్రం రోజు పోయేదాన్ని కాదు. సాటర్డే సండే ఉంటే కొద్దిసేపు ఇంట్లో పని మాత్రం చేసేవాళ్ళం కాదు. ఇక చిన్నపిల్లలం కదా, 7th 8th అంటే 8th 9th వరకు ఎక్కువ మట్టుకైతే వాళ్ళు కుట్టంగా చూస్తుండే, కానీ వాళ్ళు మమ్మల్ని మిషన్ ఎక్కనియకపోదురు. అది ఒక ట్విస్ట్. ఇది పెద్దది నెక్ కాబట్టి మనం ఇలా పెట్టుకొని ఈ రౌండ్ ప్లేస్లో రెండు కుచ్చులు పెట్టుకోవాలి కంపల్సరీ అండి. మీకు ఇది ఫాలో కండి, ఎందుకంటే కుచ్చు వస్తుంది మధ్యలో. ఏ రకంగా వేయాలన్నా మనం అప్పట్లో స్క్వేర్ నెక్, రౌండ్ నెక్ ఇవన్నీ మోడల్స్ అప్పటివే అండి. మనం అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, ఇది ఈ హై నెక్ నార్మల్గా స్ట్రేట్ పెట్టి హై నెక్ పెట్టుకునే వాళ్ళు మన పాత సినిమాలో చూడకుంటేమా, మన వాళ్ళు కూడా తొడిగిండ్రు, మనం కూడా తొడిగినాము. ఫుల్ హ్యాండ్స్, చిన్న హ్యాండ్స్, అన్ని రకాలుగా పాతకాలం మోడల్సే. కానీ మళ్ళీ మన కొత్తగా వచ్చే వరకు ఈ యూట్యూబ్లు, ఫోన్లు, బయట జనరేషన్ వచ్చేసరికి మనకు కొత్తగా అనిపిస్తుంటుంది. ఇదిగోండి, ఇలాగ రెండు రెండు కుచ్చులు అయితే రౌండ్ ప్లేస్లలో పెట్టుకోండి. అయితే నేను చెప్పేది మధ్యలో ఆపేసిన కదా. మధ్యలో నేను 10th class అంటే ఇయర్ అంటే 90 కావచ్చు, 94లో నా 10th కావచ్చు అనుకుంటా, 94 90 కావచ్చు ఆ టైంలో. అంటే కావచ్చు కావచ్చు అంటే మీకు అది కూడా తెలియదా మేడం అంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా, చాలా మైండ్కి ఎఫెక్ట్ కలిగి 94. అయితే నేను నేర్చుకున్నా అంటే 90లో అనుకోండి, ఇంకా 97th క్లాస్లో, 8th class, 9th class. అయితే వాళ్ళు పోయినా కానీ కుట్లేయడము, ఇలా కుట్టండి అలా కుట్టండి, మళ్ళీ చేతులది ఫస్ట్ అప్పుడు లైనింగ్ బ్లౌజులు లేవు, ప్లెయిన్ బ్లౌజులకు చేతులు మలిపి కుట్టడము. ఆ మలిపి కుట్టుకొని వాళ్ళు వచ్చేసరికి కుట్టేటామె వచ్చేసరికి, ఆంటీ నేర్పించేట ఆంటీ వచ్చేసరికి మేము మిషన్ మీదకి వెళ్ళి లేవాలి. వాళ్ళు వచ్చేసరికి మిషన్లు ఆయిల్ వేయడము, దారాలు పెట్టడము, అలా అన్ని చిన్న చిన్న పనులు చేసేవాళ్ళము. నేను మా ఫ్రెండ్ ఇద్దరం పోయేవాళ్ళము. ఇక అవన్నీ స్టోరీలు చెప్తే అసలు మనము వినలేము, అంటే అంత ఫ్రెండ్షిప్ ఉంటుండే. ఆమె లేదు ఇప్పుడు, పాపం అదే చనిపోయింది అన్నట్టు మా ఫ్రెండు. స్కూల్కి కూడా సైకిల్ మీద మేము కామారెడ్డి వరకు ఇద్దరం సైకిల్ మీదనే వెళ్ళే వాళ్ళము.
పాపం ఆమె వెళ్ళి ఇద్దరం వెళ్ళి అలా నేర్చుకునే వాళ్ళం. ఆ తర్వాత ఇక కొంచెం ఇంటర్ చదివేటప్పుడు మధ్య మధ్యలో నేను వేరే దగ్గరికి వెళ్ళిన. అంటే కంపల్సరీ నేను నేర్చుకోవాలనే పట్టుదలతోటి బ్లౌజులు స్టిచ్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా అయితే మనం ఆ టైంలో ఏం చేస్తాం, బతుకమ్మ పండుగ దసరా వచ్చింది అనుకోండి, మనం హాఫ్ శారీలు కట్టుకోవాలి, చీరలు కట్టుకోవాలి, మన అమ్మ వాళ్ళ అయినా సరే మనం కట్టుకుంటే బ్లౌజులు కొంచెం చేంజింగ్స్ చేసుకోవాలని ఆలోచన ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంటుంది. అప్పటికి నేను శారీ పెట్టుకోట్లు, నార్మల్ పెట్టుకోట్లు అనుగుడు కుట్టేసుకోవాలి. దీనికి ఇలాగా అనుగుడు కుట్టేయాలి. ఆయనతో అనుగుడు కుట్టేసుకుంటూ పోవాలి ఇలా. అయితే ఏమైంది, నేను కంపల్సరీ నేర్చుకోవాలని ఒక అక్క దగ్గరికి వెళ్ళిన. వాళ్ళు వీళ్ళు రెడ్డీలే అన్నట్టు. మా నాన్న అడిగితే సరే నేర్పిస్తా అన్నది, మనీ తీసుకోలేదు. ఆమె ఇప్పటికీ స్టిచ్ ఆపేసిందట. మొన్ననే నాకు కాల్ చేసి, వనిత నువ్వు మళ్ళీ స్టిచ్ చేస్తున్నావు కదా అని చెప్పేసి నన్ను అడిగింది అక్క. అవునక్క, మీరు కొంచెం కొంచెం బేసిక్స్ చెప్పడం వల్ల నేనైతే స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. నేను కూడా ఇప్పుడు చాలా తక్కువే అయిపోయింది. అప్పుడు చెప్పిన, ఇప్పుడు నార్మల్గా యూట్యూబ్ కోసమే కొంచెం కొంచెం చెప్తున్నానని చెప్పినాను తనకి. అంటే అవునా చాలా మంచిది అన్నది. ఆమె వాళ్ళకు కూడా చేసుకోలేకపోతుందంట. అప్పుడు అన్ని కుట్టేది పాపం ఆమె. అట్లా అండి మన జర్నీ. ఏదైనా కానీ కష్టం నుంచే సుఖం వస్తుంది. ఇప్పుడు మాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, మెడల నొప్పి వస్తుంది. ఇప్పుడు ఏది వచ్చినా కానీ కొంతసేపు కుట్టాలి, కొంతసేపు రెస్ట్ తీసుకోవాలి, కొంతసేపు ఇంట్లో పనులు, పిల్లల్ని అన్నీ చూసుకోవాలి. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. ఇలాగ నీట్గా అనుగుడు కుట్టేసుకుంటే ఎంత బాగా ఫినిషింగ్ వచ్చింది చూడండి. ఇలా హెమ్మింగ్ చేసుకోవచ్చు, రౌండ్ తిరిగే ప్లేస్లలో కుచ్చు పెట్టేసుకొని. ఇదిగోండి మనము hooks Patti, కాజా పట్టి నెక్ వేసుకోవడం అయితే చూసినాము. ఇంకా హ్యాండ్స్ ఉంటాయి. ఓకే, ఈ అంత వీడియో అయితే చాలా లాంగ్ అవుతుంది కదండి. అయితే జర్నీ గురించి చెప్తున్నాను కదా, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తానండి. అయితే ఆ అక్క దగ్గర కొంచెం కొంచెం బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే నేర్చుకున్నాను. కటింగ్ అయితే అస్సలు రాదు. నార్మల్గా ఇంట్లోకి వచ్చి మా అమ్మ వాళ్ళే మాయి కుట్టుకోకుండా, మాయి కూడా కుట్టుకున్నాను, డిజైన్స్ పెట్టి కట్ చేసి ఇచ్చుకొని వస్తుంటే ఆమె దగ్గర సింపుల్గా పెట్టుకొని కుట్టుకుంటుంటే. అప్పుడు పైపింగ్ అట్టా ఏమి ఉండకుండా కానీ కొంచెం డిజైన్ లాగా అయితే ఉంటుండే, కుట్టుకున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళే అయితే కుట్టేస్తుండే టైం ఉన్నప్పుడు. ఇక అట్లా అట్లా అయిపోయినాక మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయి పిల్లలు ఇద్దరు అయ్యే వరకు కూడా నేను స్టిచ్ చేయలేను. అయితే మా చెల్లె స్టిచ్చింగ్ నేర్చుకుంది అన్నట్టు. మన చెల్లె తెలుసు కదా, యూట్యూబ్లో చూస్తారు కదా, మా చెల్లె సునీత. ఇంకా ఆమె ఇంట్లో నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత, ఆమె కొంచెం లేట్ మ్యారేజ్ కావడం వల్ల ఆమె ఇంటర్ అయిపోయిన తర్వాత ఆమె ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళింది అన్నట్టు. ఆ ట్రైనింగ్ క్లాస్లో అయితే ఆమె బ్లౌజ్ పర్ఫెక్ట్ నేర్చుకుంది. ఆమె జర్నీ కూడా చెప్పింది. ఆమె జర్నీ కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. ఆమె ఎలా నేర్చుకుంది, ఎంత నేర్చుకుంది, ఎలా ఎంత మనీ పెట్టి నేర్చుకుంది అనేది ఉంది. ఇంకా నేను వాళ్ళ ఇంటికి పోయినప్పుడల్లా మాకు ఫస్ట్ పాప పుట్టింది. పాపకి ఏ ఓటు కుట్టుకో రావడం వల్ల మా సైడ్ వాళ్ళందరూ బాగా కుడుతున్నావు బాగా కుడుతున్నావు అనుడుకు ఇంకా నేను ఇంట్లో మిషన్ మా నాన్న అప్పట్లో 1000 రూపాయలు 1200కు నాకు మిషన్ ఇప్పించారండి. అది హైదరాబాద్కు తీసుకొని వచ్చిండు బస్సులో. ఆ మిషన్ని తీసుకొని నేను చిన్న చిన్నగా 10 రూపాయలకు, 8 రూపాయలకు, 6 రూపాయలకు అట్లా నార్మల్ బ్లౌజ్లో ఇంకా లైనింగ్ కూడా అప్పటికి రాలేవు అనుకుంటా, నేనైతే కుట్టలేను, మెల్లిమెల్లిగా కుడుతున్నా. ప్లెయిన్ బ్లౌజులు స్టిచ్ చేయడము, చిన్న పాపలకి ఫ్రాకులు చేయడం అలా చేసాను. చేసిన తర్వాత కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయింది. అప్పుడే మేము ఇక షాప్ పెట్టుకున్నాం. ఒకటే షాప్ కాదండి మాది, మిల్క్ సెంటర్ ఉంటుండే, దాంట్లోనే 1 రూపీ కాయిన్ ఉంటుండే, గ్రైండర్ ఉంటుండే, గిండ్రీ ఉంటుండే, ఇటు టైలరింగ్ ఉంటుండే. అన్నీ ఒకటే దగ్గర 2004లో మేము షాప్ ఓపెనింగ్ చేసినాము. గ్రైండర్ గిండ్రీతో పాటు మిల్క్ సెంటర్ ఉంటుండే ఫస్ట్. దానికోసం మాడపడుచు బిల్డింగ్లో చేసినాము. మా జర్నీ అయితే ఇంతవరకు ఇంటారు కదా. ఆ 2004లో 10 రూపాయలండి. అడిగిన వాళ్ళకి కామెంట్ కోసం చెప్పాను. మాదేమన్నా సుత్తి అనిపిస్తే మీరు వినలేకపోతే సారీ అండి. ఎవరికన్నా ఇట్లా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం మీరు విని చెప్తారన్నట్టు మీరు కూడా అలా కష్టపడద్దు, అంటే కొంచెం ఏదైనా ఇంప్రూవ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.